అందరికీ నమస్కారము. ఇగో నేను ఇవాళ దొడ్డు చిక్కుడుకాయ వండుతున్నా, దొడ్డు చిక్కుడుకాయ ఫ్రై. ఇగో నా విధానం చూడండి. ఇవి ఎంచుకోవాలి పల్లీలు. ఏం లేదు, సింపుల్గానే ఈ పల్లీలు ఎంచుడే ఆలస్యం. నూనె పోస్తున్నా, నూనె పోస్తున్నా. జీలకర్ర వేసుకోవాలి, పోసుకో. కరివేపాకు, ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు వేసుకోగానే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇది పసుపు, పండుమిరపకాయల కారం ఉన్నది. మినపప్పు, కొంచెం మినపప్పు ఇందులో. ఇదిగో పల్ల మిరపకాయల కారం వేసిన ఇందులో. పల్ల మిరపకాయల కారం ఉండే, నేను నూరి పెట్టుకుంటా ఫ్రిడ్జ్లో. ఇందులో వేసిన. ఇగో వండుకోవచ్చు, మీరు కూడా వండుకోండి పల్ల మిరపకాయల కారంతో. చిక్కుడుకాయలు వేసేసుకోవాలి. చిక్కుడుకాయ ఉడకబెట్టుకొని వాసుకున్న చిక్కుడుకాయ, దొడ్డు చిక్కుడుకాయ. నూనె, పల్ల మిరపకాయల కారము నూనెలో వేసుకోవాలి. నూనెలో వేసుకుంటే దాని పచ్చివాసన అంతా పోతుంది అన్నట్టు. నూనెలో వేసిన నేను. నూనెలో వేసి ఇది ఫ్రై చేసుకోవాలి దొడ్డు చిక్కుడుకాయ. ఇప్పుడు పల్ల మిరపకాయలు వస్తున్నాయి కదా, ఈ విధంగా కూడా చేసుకోవచ్చు కమ్మతనానికి ఇదంతా. ఇంత రేటు పెట్టి, ఆకాశానికి అందుతున్నాయి ధరలు. ఇంత రేటు పెట్టి చిక్కుడుకాయ కొనుకొచ్చుకొని తినాలంటే జర కమ్మగుంటేనే నోట్లోకి పోతుంది కదా అని కమ్మతనాన్ని గురించి చేసుడు ఈ విధంగా. పల్ల మిరపకాయలతో కూడా చిక్కుడుకాయ కూర చేసుకోవచ్చు. పల్ల మిరపకాయలు గ్రైండర్ పట్టుకొని కోసుకేసుకొని, అది నేను చెప్తున్నా. అయ్యో ఎట్లుంటుందో, కమ్మగా ఉంటుంది. దీనికి టమాటా చారు చేసుకోవాలి, సూపర్ ఉంటుంది. పల్లీలు గ్రైండర్ పట్టుకొస్తా. ఇందులో ఒక ఎల్లిపాయ వేసి గ్రైండర్ పడతా. ఇదిగో మూత పెట్టుకోవాలి. ఐలు ఉంచినా ఏం కాదు. ఈ విధంగానే దంచుకోవాలి. మెత్త పొడిలాగా దంచుకోవద్దు. జర ఒక రెండు సుట్లు, రెండు ఎల్లిపాయలు వేసుకోవాలి.
ఇది వేసుకోవాలి. ఇది ఈ విధంగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకుంటే మంచిగా ఉంటుంది. ఈ విధంగా దంచుకోవాలి. ఈ విధంగా రెండు ఎల్లిపాయలు వేసుకోవాలి, ఎక్కువ తక్కువ వేసుకోవద్దు. ఎందుకంటే కొంచెమే కదా, చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకొని దించుకోవాలి, గంతే. ఇక అయిపోయింది 5 నిమిషాలలో. సింపుల్ కూరలు ఇవి. ఎందుకంటే కూరగాయలు మస్తు పిరగున్నాయి. ఏ విధంగా వండుకోవాలి అంటే ఈ విధంగా కూడా వండుకోవచ్చు. పళ్ళ మిరపకాయలు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఉప్పు వేసుకొని. ఈ విధంగా కూడా పళ్ళ మిరపకాయలతో కూడా చేయొచ్చు. నేను ఈ విధంగా ఇవి అయింది చిక్కుడుకాయ ఫ్రై, దొడ్డు చిక్కుడుకాయ ఫ్రై అయిపోయింది. అయిపోయింది, సిమ్ములు ఉంచుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఎండలు కొడుతున్నాయి కదా బాగా, కారం తోడమేసుకోండి. ఎందుకంటే ఇక ఇప్పుడు తోడమే తినాలి, ఎండలు బాగా కొడుతున్నాయి కదా, జర తోడమేసుకోవాలి, కారం తగ్గాలి ఇక ఇప్పుడు. ఇగో చిక్కుడుకాయ, దొడ్డు చిక్కుడుకాయ ఫ్రై, పండ్ల మిరపకాయలతోని దొడ్డు చిక్కుడుకాయ ఫ్రై చేసిన. పండ్ల మిరపకాయలు పల్లీలు కాంబినేషన్ పెట్టిన పొడి ఫ్రై కమ్మగా ఉంటుంది. దీనిలో టమాటా చారు సూపర్ ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి, నాకు ఒక లైక్ ఇచ్చుకోండి. సింపుల్ వంటలు ఇవన్నీ. నాకు ఒక లైక్ ఇచ్చుకోండి, షేర్ చేసుకోండి, బెల్ బటన్ కొట్టుండి. ఉంటా మళ్ళా.